మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాల దాకా ఉడికించుకోవాలి. ఇందులోనికి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. రెడీ అయిపోయిందండి సులువుగా, ఈజీగా, టేస్టీగా క్యాప్సికమ్ మసాలా కర్రీ అండి. ఈ కర్రీ చపాతీలోనికి, వేడివేడి అన్నంలోనికి, పరోటాలోనికి, పుల్కాలోనికి, జొన్న రొట్టెలోనికి రుచి అనేది అద్దరిపోతుందండి. ఎంతో సింపుల్గా, ఈజీగా చేసుకునే ఈ కర్రీని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.